ఈరోజు రాయదుర్గం పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే బీసీ ఇంటర్మీడియట్ డిగ్రీ సంబంధించినటువంటి హాస్టల్లో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఏఎస్ఎఫ్ అదేవిధంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఏదైతే ఇప్పటికే అడ్మిషన్లు డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభం కాక విద్యార్థులు తలకిందులు తపస్సులు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది ఏదైతే అడ్మిషన్లు ప్రారంభమైనట్టుగా ఏదైతే విద్యార్థులు గ్రామాల నుంచి వచ్చి ఈ పట్టణ నియోజకవర్గ కేంద్రాల్లో చదువుకోవడానికి ఎంతోమంది విద్యార్థులు వస్తుంటే అలాంటి విద్యార్థులకు ఏదైతే రాయదుర్గం బీసీ ఇంటర్మీడియట్ డిగ్రీ బాలుర వసతి గృహంలో సీట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది ఈ విషయాన్ని వాజన్ గారిని అడిగితే సీట్లు అసలు ఇక్కడ ఫుల్ అయినటువంటి పరిస్థితే లేదు విద్యార్థులు లేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది ప్రభుత్వమేమో మేము గొప్పలు చెప్పుకుంటా ఉంది విద్యార్థులు ఎంతమంది అయినా కానీ విద్యార్థులకు మేము నాణ్యమైన ఆహారము నాణ్యమైనటువంటి వసతులు అన్నీ కల్పిస్తామని దాదాపుగా సంవత్సరం కాలము గడిచిపోయే సందర్భం వస్తుంది మరి ఏదైతే ఇంటర్మీడియట్ సంబంధించి ఆల్రెడీ ఫైనల్ ఎగ్జామ్ డేట్లు కూడా ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు అనంతమంది చేసేయడం జరిగింది ఇప్పటికైనా విద్యార్థులకు దుప్పట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి మెస్ కాస్పోటిక్ ఛార్జులు రాలేనటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా చూసుకొని విద్యార్థులకి తక్షణమే న్యాయం చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ వార్డెన్ గారి పైన తక్షణమే ఏదైతే బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి డీడీ గారు తక్షణమే స్పందించి రాయదుర్గం హాస్టల్ విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్నింటిని కూడా తక్షణం పరిష్కరించాలని లేకపోతే భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐఆర్ ద్వారంలో అనేక ఉద్యమాలు చే చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా మొన్న ఓ నాలుగు రోజుల కింద కూడా ఇదే హాస్టల్లో సమస్య లేవనెత్తడం జరిగింది నాలుగు గంటల్లో అవి వస్తూ ఉంటే ఆ రోజు విద్యార్థులకు కనీసం భోజనం పెట్టలేనటువంటి పరిస్థితి ఇలాంటి వాలంటీర్లు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని ఈ సందర్భంగా భారతీయ విద్యార్థి ఫెడరేషన్ సూటిగా అడుగుతా ఉంది ఏదైతే వాలంటీర్లు వాళ్ళ ఇంటి సొమ్ము ఏమైనా తెచ్చి పెడుతున్నాడా ప్రభుత్వం ఏదైతే ఇస్తా ఉన్నారో ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి విద్యార్థులకు పెట్టాల్సిన ఆహారాన్ని అంతా అతనే తానే అంటే తందన అనే విధంగా తాను పట్టిన కాలుకు మూడే కుందేళ్ళు అనే విధంగా అతని ఎట్లు చెప్తే అట్లా వినాల్సినటువంటి పరిస్థితి రాయదుర్గం బీసీ హాస్టల్ వార్డెన్ చేతిలో విద్యార్థులు నలిగిపోతున్నారు తక్షణమే డీడీ గారు స్పందించి వార్డెన్ పైన చర్యలు తీసుకోవాలి అదేవిధంగా ఈ నియోజకవర్గం ఈ రెండు నియోజకవర్గాలకు ఒక సబ్ డివిజన్ ఉంది కళ్యాణదుర్గంలో అక్కడ ఏపీఎస్ డబ్ల్యూఓ గారు అనే పేరుకు మాత్రమే ఏపీఎస్ డబ్ల్యూఓ అనేక సమస్యలు హాస్టల్లో విషయాల గురించి అనేక సార్లు చెప్తే ఇప్పటిదాకా కూడా అతను కూడా ఏ ఒక్క హాస్టల్ వార్డెన్ల పైన చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఎందుకంటే అతనికి ముట్టాల్సినటువంటి ముడుపులు ముడతా ఉన్నాయి కాబట్టి ఏ హాస్టల్ వార్డైన్ పైన చర్యలు తీసుకోవడం లేదు డి గారు తక్షణమే హాస్టల్ వార్డెన్ పైన అదేవిధంగా కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూ గారి పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేయడం జరుగుతుంది